T V ninety five news. Y C P M P అభ్యర్థి విజయసాయిరెడ్డిపై విరుచుకుపడ్డ కందుకూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరు పట్టణం టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ, మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. రాష్ట్ర సంపదని వనరులని దోచుకోవడంలో ఫస్ట్ మార్కు సాధించిన మీరు రాజకీయాల్లో మచ్చలేని వేమిరెడ్డిని విమర్శించడమా? వేమిరెడ్డి డబ్బులు ఇచ్చి వైసీపీ నేతల్ని కొంటున్నట్లు నిన్న ఉలవపాడులో మాట్లాడారు. ఓటమి ముందే గ్రహించి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నట్లు అర్థమవుతుంది. సూట్ కేసు కంపెనీలను సృష్టించి చీకటి సామ్రాజ్యాన్ని నడిపేందుకు మిమ్మల్ని పదహారు నెలలు జైల్లో పెట్టారు. దేవాలయాలు కట్టించినందుకు మిమ్మల్ని జైల్లో పెట్టరా ఏంటి? ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు వెనక్కి తీసుకుంటారని, చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని దుష్ప్రచారం చేస్తున్నారు. బీజేపీ టీడీపీ కలయిక వల్ల ముస్లిం సమాజానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చంద్రబాబే స్వయంగా దానిపై వివరణ ఇచ్చారు కూడా. టీడీపీ హయాంలో ముస్లిం మైనార్టీల కోసం అమలవుతున్న అనేక పథకాల్ని నిలిపివేసి వారిని మోసం చేసింది వైసీపీయే కదా. టీడీపీ దొంగల పార్టీ అని మాట్లాడారు. వాస్తవానికి మీ వైసీపీ పెద్ద గజ దొంగల పార్టీ. రాష్ట్రంలో మీరు దోచుకోనిది ఏదో చెప్పండి. ఇసుక, మట్టి, కొండలు ఇలా సర్వం స్వాహా చేశారు. వైజాగ్లో మీరు దోచుకున్న భూములు, కొండలకి మీరు కొట్టిన గుండ్లే అందుకు సాక్ష్యం. రామాయపట్నం పోర్టు విషయంలో మీరు చెప్పేవన్నీ అబద్ధాలే. వెనుకబడిన కందుకూరు ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ మేజర్ పోర్టు కట్టడానికి చంద్రబాబు గారు ఆలోచిస్తే మీ ముఖ్యమంత్రి మైనర్ పోర్టుగా మార్చేశారు. దాదాపు ఏడు వేల ఎకరాల్ని మీ అల్లుడికి దారదత్తం చేసేందుకు పెద్ద స్కెచ్ వేశారు. మీ బురిడి వేషాలు ఎవరికి తెలియవు అనుకుంటున్నారా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇలాంటి కట్టుకథలు చాలా చెప్పి ప్రజల్ని మోసం చేశారు. ఈసారి ప్రజలు నమ్మరు. కందుకూరు వైసీపీ ఓటమి ఖాయమైపోయిందని అన్నారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు ఉప్పుటూరి శ్రీనివాసరావు, ఉన్నం వీరస్వామి, చిలకపాటి మధు, ముచ్చు శ్రీనివాస్, రాయపాటి శ్రీనివాసరావు, రేపవరపు మల్యాద్రి, కండ్రా మల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారు నిన్న ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఉలవపాడు గుంటూరు రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరో ముగ్గురు రెడ్లను పంపించి ఈ నియోజకవర్గంలో రెడ్లని డబ్బులు ఇచ్చి కొనాలని చూస్తున్నారు, మీరు డబ్బులు తీసుకొని వైసీపీకి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పడం మీరందరూ కూడా విన్నారు. నేను ఈ సందర్భంగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఈ రాష్ట్రంలో, దేశంలో పరిచయం లేని వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. దేనిలో పరిచయం లేని వ్యక్తి మీ అందరికీ కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో ఎట్లా సంపదను దోచుకోవాలి, ఈ రాష్ట్రంలో వనరులను ఏ విధంగా దోచుకోవాలి, దాంట్లో ఫస్ట్ మార్క్ ఎవరికైనా ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన గురువు గారైన విజయసాయిరెడ్డి గారికి. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పదహారు నెలలు జైలుకి ఎందుకు పోవాల్సి వచ్చిందో ముందు ఈ పార్లమెంటు నియోజకవర్గాల్లో నువ్వు ఒకసారి చెప్పి, నువ్వు రాముల వారి గుళ్ళు కట్టించినందుకు జైలుకి వెళ్ళావు పదహారు నెలలు. ఈ రాష్ట్రంలో అనేక వక్ర మార్గాల్లో ధన వ్యామోహంతో ఈ రాష్ట్రంలో అనేక చాటు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించి చీకటి కంపెనీలు తయారు చేసి ఎన్ని అవినీతి కార్యక్రమాలు, ఎన్ని కేసులు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ విజయసాయి రెడ్డి గారికి లేదని చెప్పి
కొంచెం వాల్యూమ్ తగ్గించు.
మళ్ళా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి, బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వెనక్కి తీసుకుంటారని చెప్పి ఒక అబద్ధ ప్రచారాలు చేసి, నేను అడుగుతా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి సపోర్ట్ చేసింది ఈ వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం కదా. నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మైనార్టీ సోదరులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన కార్యక్రమాలు ఎక్కడన్నా ఒక దుల్హన్ పథకం కానీ, అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఎవరికన్నా ఒక లోన్లు ఇవ్వడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో నీకు ముస్లిం మైనార్టీ సోదరులు కనిపించలేదా నేను అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు షాదీఖానాలు, షాదీ మందిర్లు, అలాగే శ్మశాన వాటి కాంపౌండ్ వాళ్ళు కట్టించింది తెలుగుదేశం పార్టీ. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏమన్నా ఒక కార్యక్రమం ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం మైనార్టీ సోదరులకి ఏం చేసిందో ముస్లిం సోదరులకి ఒకసారి బహిరంగంగా చెప్పాలి. ఈరోజు బీజేపీ పార్టీతో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి ఏర్పాటు చేస్తే దాంట్లో ఏదో పెద్ద జరిగిపోయింది, మైనార్టీ సోదరులకి ఏదో నీకు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కోసం పనిచేసినట్టుగా విజయసాయి రెడ్డి గారు చెప్పడం సిగ్గుసేటు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి బిల్లుకి సపోర్ట్ చేయని బిల్లు ఏదైనా ఉంటే మన అందరం కూడా పేపర్ మీద నోట్ చేసుకోవచ్చు. పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి ఫస్ట్ వరుసలో సపోర్ట్ చేసి ఈరోజు మన ప్రజలకు చెప్తే ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారో విజయసాయిరెడ్డి గారికి ఒకసారి తెలియాలి. అదేవిధంగా దొంగల పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. ఈ దేశంలో దొంగల పార్టీ ఏదనేది మనందరికీ కూడా తెలుసు. నిద్రలేస్తే ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద, గ్రానైట్ మైనింగ్, శాండు, చివరికి పేదవాడు తాగే మద్యం వ్యాపార కంపెనీలు కూడా సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం కంపెనీలు ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారాల్లో మద్యపాన నిషేధం అని చెప్పి మీ ముఖ్యమంత్రి గారు చెప్తే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కొక్క గ్రామానికి పది బెల్ట్ షాపులు పెట్టింది విజయసాయిరెడ్డి గారికి కనపడడం లేదు. ఏది దొంగల పార్టీ? ఈరోజు సారాయి వ్యాపారం, పేదవాడు తాగే మద్యం వ్యాపారం, ఈరోజు గ్రామాల్లో ఉండే శాండ్ అమ్ముకుంటుంది ఎవరు? అలాగే ఈరోజు గ్రామాల్లో ఎక్కడన్నా గ్రానైట్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎలాంటి మీరు దొంగల ముఠాగా తయారయ్యి ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగా నలుగురు ఐదుగురు ఈ రాష్ట్ర ఖనిజ సంపదనందరినీ దోసుకొని మీది ఒక పెద్ద దొంగల పార్టీ. మీరు తెలుగుదేశం పార్టీని విమర్శించే నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు. స్వయానా నేను అడుగుతా ఉన్నా విజయసాయిరెడ్డి గారిని, మీ కుటుంబ సభ్యులే ఎవరైతే వైఎస్ షర్మిలా గారే మీది ఒక దొంగల పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ముందు మీ కుటుంబ సభ్యులకి సమాధానం చెప్పండి. మీరు దొంగల పార్టీ, మీరు దొంగలు. ఈరోజు వైజాగ్ను మొత్తాన్ని సర్వనాశనం చేసి మళ్ళా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా రావడం మనకు ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఈ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా రావడం. మనందరికి రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ఏదో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో కందుకూరు ప్రాంతం మెట్ట ప్రాంతం, ఈ ప్రాంతం ప్రకాశం జిల్లా అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అభివృద్ధి పరంగా, ఇండస్ట్రీల పరంగా అని చెప్పి ఒక మంచి ఆలోచనతో మేజర్ పోర్టు అప్రూవల్ చేసుకురావడం జరిగింది. దానిని మళ్ళీ మైనర్ పోర్టుగా ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందో ఈ నియోజకవర్గ, ఈ ప్రకాశం జిల్లా వాసులకు చెప్పాల్సింది పోయి దాన్ని ఏదో మీ అల్లుడు కంపెనీకి దారాదత్తం చేసేదానికోసం ఈరోజు అరవిందో కంపెనీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంది. అరవిందో కంపెనీ ఎవరిదో ఈ దొంగల ముఠాకి తెలుసు అని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. అలాంటిది మీరు మళ్ళా కందుకూరు అభివృద్ధి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఏడు వేల ఎకరాలు చేవూరు, రావూరు, ఏలూరుపాడు, సాలిపేట గ్రామ రెవెన్యూ